హాయ్ అండి, welcome back to Anu vlogs. ఈరోజు మేమైతే మా తను పాప వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంటే వచ్చాము. మేమైతే వచ్చేసరికి మేకప్ స్టార్ట్ చేశారు. ఇంకా మేము వెల్ వెళ్ళాక మా పాపకైతే మాస్టర్ మేకప్ చేశారు. అయ్యప్ప స్వాములు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారండి. మేకప్ చేసుకుని వెళ్ళేసరికి పడి పూజ అయితే స్టార్ట్ అయింది. చాలామంది స్వాముల వల్ల రిలేటివ్స్ చాలామంది వచ్చారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలాసేపు పూజలో కూర్చున్నారండి. పడిపూజ అయ్యేసరికి చాలా టైం పట్టిందండి. మాస్టర్ అయితే పిల్లలందరికీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరికి ఉంటుందని. మా పాప డ్యాన్స్ అయితే స్టార్ట్ అయింది. తనైతే డ్యాన్స్ నేర్చుకోవడం రీసెంట్గా స్టార్ట్ చేసింది. ఈ ప్రోగ్రామ్ అయితే అనుకోకుండా కండక్ట్ చేయడం జరిగిందండి. అందువల్ల తనైతే కొంచెం కన్ఫ్యూజ్ అయింది. అయినా కూడా బాగానే చేసింది. మా పాపనే కాదండి, మిగతా పిల్లలందరూ కన్ఫ్యూజ్ అయ్యారు. చివరికైతే చాలా బాగానే చేశారండి. పిల్లలందరూ ఎక్స్ప్రెషన్స్ అయితే చక్కగా ఇచ్చారు. మధ్య మధ్యలో ఉన్న ఆ అయ్యప్ప స్వామి పాటకైతే చిన్న పాప అయ్యప్ప గెటప్ వేసిందండి. చాలా చక్కగా చేసింది. ఎక్స్ప్రెషన్స్ అయితే భలే ఇచ్చిందండి. ఈ పాప అయితే ఇంకా చాలా బాగా చేసింది. తనైతే ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఆ పాప ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగా ఇచ్చిందండి. ఒకరి తర్వాత ఒకరు చాలామంది పిల్లలు చేశారు. నాకైతే పిల్లలందరైతే భలే నచ్చారండి. చక్కగా రెడీ అయ్యారు. థర్డ్ సాంగ్లో పింక్ కలర్ డ్రెస్లో ఉన్న పాప అయితే తను థర్డ్ క్లాస్, కానీ ఆ పాప అయితే ఎంత చక్కగా చేసిందో. తను కూడా మా ఫ్రెండ్ వాళ్ళ పాపనే, కానీ ఆ పాప మాత్రం త్రీ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. తను కూడా త్రీ ఫోర్ సాంగ్స్కి చేసిందండి. తనైతే నాకు ఇంకా గ్రేట్ అనిపించింది. ఆ పాప అయితే four years three four years experience, కానీ అంత అట్లా లేదండి. అందులో ఒక అబ్బాయి కూడా ఉన్నాడు, తను కూడా చక్కగా చేశాడండి. ఆ రోజైతే విపరీతంగా చలి ఉంది. పాప అంత చలిలో కూడా డ్యాన్స్ చేశారు. పిల్లలందరూ ఆ చలిలో అంతసేపు ఉండడం కూడా మామూలు విషయం కాదండి. రియలీ గ్రేటు. ఒకరి తర్వాత ఒకరు ఇలా చేస్తూనే ఉన్నారు. పిల్లలందరూ చాలా చక్కగా చేశారండి. వీళ్ళందరూ కూడా బాగానే చేశారు. మధ్యలో కొద్దిసేపు బ్రేక్ తర్వాత పూజ స్టార్ట్ చేశారు. స్వాములందరూ భజనలు భక్తి పాటలతో కొద్దిసేపు అందరూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారండి. చాలా చక్కగా పాడారు. పూజ చేస్తూనే భజన చేశారు. మళ్ళీ పిల్లలందరికీ డ్యాన్స్ స్టార్ట్ చేశారు. మిగతా పిల్లలందరూ అంతసేపు అలానే ఉండిపోయారు. చాలా సాంగ్స్ చేశారు. పిల్లలు మార్చి మార్చి సాంగ్స్ ఎంత చక్కగా చేశారో. పిల్లలందరూ డ్యాన్స్ కాంపిటీషన్ అయ్యాక పూజ మళ్ళీ స్టార్ట్ అయింది. పూజ అంతా కంప్లీట్ అయ్యాక స్వామివారికి హారతి ఇచ్చారు. పిల్లలందరికీ గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. మా తనుపాప అయితే నాకు ప్యాడ్ వచ్చిందని ఆనందంలో ఉంది. అప్పటికే వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఆ టైంలో అల్పాహారం ఏర్పాటు చేశారు. మాకైతే మాస్టర్ గారు వెహికల్ అరేంజ్ చేశారు ఇంటికి రావడానికి. బాయ్ అండి, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.